Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial star Maa ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ serial heroine Vasudhara. Vasudhara real name Raksha Gowda. Raksha Gowda social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రక్షా గౌడ అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Vasudhara Durga నెయ్యి యాడ్ షూట్కి సంబంధించిన కొన్ని షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధర దుర్గా నెయ్యి యాడ్ షూట్లో పాల్గొంటూ చాలా బిజీగా, క్యూట్గా, ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా వసుధర is cute Angel అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Vasudhara ad shoot latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.